మీకు తెలుసా, మన భారతదేశంలో నాలుగు చోట్ల ఈ కుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ పన్నెండు రోజులు, పదహారు రోజులు, ముప్పై రెండు రోజులు, నలభై ఐదు రోజులుగా విభజిస్తారు. దీంట్లో కూడా గణిత శాస్త్రము ఉంది, మరియు గ్రహాల శాస్త్రము ఉంది, మరియు ఈ పంచాంగ శాస్త్రము కలుస్తుంది. ఎందుకు ఈ నాలుగు చోట్ల పన్నెండు రోజులు ఎందుకు సాధారణంగా జరుగుతుంది అంటే, దేవతలు మరియు రాక్షసులకి యుద్ధం జరుగుతుంది పన్నెండు రోజులు. ఆ యుద్ధం జరిగే సమయంలో ఆ కుంభంలో నుంచి, అమృత కలశంలో నుంచి నాలుగు చుక్కలు భూమిపై పడుతుంది. ఒకటి అత్యంత ప్రధానమైనది ప్రయాగ్రాజ్, గంగా యమున సరస్వతి. గంగా యమున రెండు, సరస్వతి ఆంతరికంగా, గంగా ఆత్మస్వరూపం, యమున ఆత్మాన్ని బంధించిన శరీరం, సరస్వతి ఆ ఆత్మ శరీరాన్ని రెండు కలిసిన తర్వాత అందులో ఉత్పత్తి అయ్యేది జ్ఞానరూపిణి సరస్వతి. ఆత్మ, శారీరక మరియు జ్ఞానం. ఈ జ్ఞానం ఈ శరీరం పొందడానికే, అంటే ఆత్మజ్ఞానం పొందాలి అంటే శరీరం కావాలి. ఆత్మ శరీరం రెండు కలిసిన తర్వాత జ్ఞానాన్ని ప్రాప్తిస్తుంది. అలా ఈ మూడు ఒకటయ్యే ఒక క్షేత్రం, అద్భుతమైన క్షేత్రం గంగా యమున సరస్వతి త్రివేణి సంగమంలో మొదటి చుక్క పడింది, అత్యంత పవిత్రమైనది. రెండోది హరిద్వార్, మూడోది నాసిక్, నాలుగోది మనకందరికీ తెలిసినదే ఉజ్జయిన్ మహాకాల్, ఉజ్జయిన్ నర్మదా నది. ఈ నాలుగు క్షేత్రంలో నాలుగు బిందువులు అనేది పడిన తర్వాత ఆ అమృతము ఎక్కడైతే పడి ఉందో ఆ అమృతాన్ని ఎవ్వరు కూడా స్వీకరించడానికి కాకుండా, అమృతం ఒక చుక్క అయినా అది మనకి స్వీకరించేస్తే ఇక వాళ్ళకి మరణం లేదు. ఆ చుక్కలు పడిన వెంటనే మహావిష్ణు అది ఇక్కడ భూలోకంలో ఎన్నో రాక్షసులు వాటిని స్వీకరించి మళ్ళీ యుద్ధానికి మళ్ళీ ప్రకృతికి విరోధం అయిపోతుంది కదా, వాటిని జలంలా పొడంగానే ఆ జలానికి శక్తి ఇచ్చేసి భగవంతుడు ఒక వరాన్ని ప్రసాదించాడు. ఎటువంటి వరం అంటే, ఈ ఒక నాలుగు చోట్ల ఎక్కడైతే ఈ ఒక అమృత బిందువులు పడ్డాయో ఆ ఒక క్షేత్రంలో విశేషమైన శక్తిని, అది కేవలం మానవులకి ధర్మార్థ కామ్య మోక్ష అంటే పురుషార్థాలని జయించి మోక్ష మార్గానికి ఆత్మజ్ఞానం పొందడానికి ఆ ఒక్క శక్తిని ప్రసాదించేశారు. అంటే భౌతిక సుఖాలకి కాకుండా అన్నిటికీ ఉపయోగమయ్యేలా ఆ అమృతానికి వరాన్ని ప్రసాదాన్ని ఇచ్చేశారు ఈ భూలోకానికి. ఇప్పుడు ఆ అమృత బిందువులు పడిన తర్వాత ఈ నదులకి ఈ ఒక శక్తి వచ్చింది.
అది ఏ సమయంలో వచ్చింది? ఇక్కడ జ్యోతిష్యము మరియు దేవతలకి అనుగ్రహము మనకందరికీ తెలుసు. దేవలోకానికి భూలోకానికి దినాలు అన్ని వ్యత్యాసాలు ఉంటాయి, అవును కదా? మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం అయితే దేవతలకి అది ఒక్క రోజు కింద వస్తుంది. అలా ఈ సమయాలు ఈ జ్యోతిష శాస్త్రరీత్యా సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసినప్పుడు ఒక నదికి, మేషరాశికి ప్రవేశం చేసినప్పుడు కర్కాటక రాశి, తులారాశి, మరియు నాలుగోది మకర రాశి. చూసారా? ఇలా వస్తూ ఉంటుందన్నమాట. ఈ కుంభమేళ గురించి మరింత విశేషమైన కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని ఇప్పుడే వచ్చి తెలియచేస్తా. ఒక్కొక్కసారి ఒక్కొక్క కుంభమేళ జరుగుతూ ఉంటుంది. అయితే మూడు సంవత్సరాలకి ఒకసారి వచ్చేది కుంభమేళ. ఆరు సంవత్సరాలకి ఆ కుంభమేళని అర్ధ కుంభ అంటారు. కుంభమేళ, అర్ధ కుంభమేళ. పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి వస్తే పూర్ణ కుంభం. ఇలా పన్నెండు సంవత్సరాలు ఇంటూ పన్నెండు గుర్తుంచుకోండి, పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి అలా పన్నెండు సార్లు జరిగితే దాన్ని మహాకుంభమేళ అంటారు. ఇప్పుడు జరుగుతున్నది మహాకుంభమేళ. ఏ ఒక్క పూర్ణ కుంభమైన, మహాకుంభమైన, అర్ధ కుంభమైన కుంభ సమయంలో సాధులు, సత్పురుషులు, సన్యాసులు, మహాజ్ఞానవంతులందరూ కూర్చొని, వేద పారంగతులందరూ కూర్చొని వేదోచ్చరణాలతో, సత్సంగాలతో మరియు సాధులు సత్పురుషులు ధ్యానంతో ఏకీభవించి ఎన్నో ఒక జ్ఞానాలని ప్రపంచానికి బోధించి వాటిని ప్రజలు విని ఎవరైతే మోక్ష మార్గాన్ని పొందాలి అనుకుంటారో, ఎవరైతే వైరాగ్యం కావాలి అనుకుంటారో వాళ్ళు వెళ్ళి స్నానం చేసి ఆ వైరాగ్యాన్ని, మోక్షాన్ని పొందడానికి అనుకూలమవుతుంది. రెండోది, ఇది మహావేడుక. అనగా ఇదందరూ కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలని కూడా అరిషడ్ వర్గాలంట కదా, వాటిని త్యజించి మోక్ష మార్గాన్ని ఎన్నుకోవడానికి పెద్ద అవకాశం. ఇదొక పెద్ద ఇటువంటి వారందరికీ కూడా గొప్ప పర్వదినంగా మహాకుంభమేళ.